జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో గత నాలుగైదు సంవత్సరాల నుండి ఈ షట్టర్లు నిరుపయోగంగా ఉన్నాయి. ఇది రైతులకి ఉపయోగపడే విధంగా దీన్ని కట్టారు, కానీ రైతులు దీన్ని ఉపయోగించట్లేదు. కాబట్టి ఇట్టి విషయమై గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి, లేకపోతే కమిషనర్ గారు చర్య తీసుకొని ఇలాంటి షట్టర్లను ఎవరైతే చిన్నా చితగా బిజినెస్లు చేసుకునేటోళ్ళు ఉంటారో, వ్యాపారాలు చేసుకునేటోళ్ళు ఉంటారో, చిన్నా చితగా బిజినెస్ చేసుకునేటోళ్ళకి టెండర్లు పిలిపించి వాళ్లకు కిరా అగ్గో సగ్గో కిరాయిలకు ఇవ్వండి. వాళ్ళైనా బీద వాళ్ళైనా బతుకుతారు. ఇలాంటి లక్షల లక్షల రూపాయలు పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి కట్టి ఏం లాభం ఉంది చెప్పండి? దాన్ని ఎవరికి ఉపయోగం లేకుండా పోయింది. కాబట్టి మున్సిపల్ అధికారులు కానీ, కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ దీనిపై కొంచెం స్పందించి ఆలోచించి ఈ షట్టర్ల ఫేస్ను అటు సైడ్ పెట్టేసి రోడ్ సైడ్ పెట్టి కింద మెట్లు కడితే దీన్ని ఉపయోగంలో తీసుకురావచ్చు. చాలామంది బీదవారికి, చిన్న చితకా బిజినెస్ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మంచిగా బిజినెస్ ఏరియా ఇది. దీనిపై కొంచెం ఫోకస్ చేయాలని కోరుతున్నాము. మరి ఇదే విధంగా ఈరోజు మార్కెట్ తెలంగాణ తల్లి మా దగ్గర మార్కెట్ మొత్తం జామ్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ చాలా ప్లేస్ ఉంది, ఇక్కడ మార్కెట్ని ఇక్కడ కూడా ఉపయోగించుకోవచ్చు. కొంచెం ఆలోచించాలని ప్రజల తరఫున నేను కోరుతున్నాను.